నమస్కారాలు ఈరోజు ముప్పై ఒకటి తారీఖు అంటే ఒకటో తారీఖు ఆదివారం అవడం ముప్పై ఒకటో తారీఖు ప్రజలకి పేదవాళ్ళకి ఎవరైతే పెన్షన్ మరుగులు ఉన్నారో వాళ్ళు ఇబ్బంది పడకూడదని ఆలోచిస్తూ ముప్పై ఒకటినే పెన్షన్ ఇస్తూ పెన్షన్ కార్యక్రమం పెద్ద ఎత్తున కొట్లం పంచాయతీ జీనివల్స్ గ్రామం మండపల్లి మండలం రావడం జరిగింది అయితే ఈ గ్రామంలో పెన్షన్స్ పెన్షన్దారులకి ఇంటింటికి వెళ్ళి పెన్షన్ ఇవ్వడం అయితే చాలా బాధాకరం పేషెంట్ అయితే కంప్లీట్ గా బెడ్ రిటర్న్ బెడ్ రిటన్ పదేళ్ళుగా ఆయన మంచం మీదే ఉన్నారు వాళ్ళ ఆవిడైతే పూర్తిగా సేవ సేవ చేస్తున్నారు అలాంటి వాళ్ళకి మనం పదిహేను వేల రూపాయలు ప్రభుత్వం తరఫున ఇవ్వడం ఖచ్చితంగా కొంత ఊరటైతే వాళ్ళకి లభిస్తుందని భావిస్తున్నాను ఎందుకంటే ఈరోజు ఒక కంప్లీట్గా బెడ్ మీద ఉండి ఏమీ చేయలేని పరిస్థితులు ఉన్న వాళ్ళకి పదిహేను వేల రూపాయలు ఇచ్చి ఆదుకోవడం ఖచ్చితంగా చాలా పుణ్యం అని చెప్పి వాళ్ళు ఎందుకంటే అలాంటి కుటుంబానికి మనం ఈరోజు తెలియకుని కల్పిస్తున్నాం మరి అలాంటి దశలో ఎంతోమందికి పేదవాళ్ళకి అనారోగ్యంతో బాధపడ బాధపడిన వాళ్ళకి ఈ రకంగా చేయడం ఇది కేవలం ఈరోజు పేదల దినోత్సవం కింద మా అధినేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళు చెప్పడం జరిగింది ప్రతి ఒకటో తారీఖు కూడా మనం ప్రతి ప్రతి గ్రామంకు వెళ్లి వాళ్ళ వాళ్ళకి సమస్యలు తెలుసుకొని ఇప్పుడు పెన్షన్ ఇవ్వడమే కాకుండా ఆ గ్రామాల్లో ఉన్న సమస్యలు కూడా తెలుసుకొని ఆ సమస్యలు సమస్యలను పరిష్కరించే విధంగా మేము ప్రయత్నం చేయడానికి పూర్తి స్థాయిలో ఎక్సైజ్ చేయడం జరుగుతుంది అది ఈ గ్రామంలో నేను ఆశ్చర్యపోయినట్టు ఈ గ్రామంలో ఇంకా మన డ్రైన్స్ లేవు బేసిక్ కమ్యూనిటీస్ కాలువలు లేవు అంగన్వాడీ బిల్డింగ్ లేదు డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ లేదు మరి అలాంటి పరిస్థితుల్లో ఈ గ్రామం ఉందంటే ఖచ్చితంగా బాధాకరం అని చెప్పుకోవాలి ఖచ్చితంగా వాళ్ళకి దగ్గులోనే మంచిగా కాలువలు నరేగాలో కాలువాలు పెట్టడం అంటే ఆదేశించడం జరిగింది అంగన్వాడీ కూడా స్పెషల్ గ్రాంట్ అయినా తీసుకొచ్చి అంగన్వాడీ కూడా ప్రపోజల్ రిక్వెస్ట్ చేస్తాను అదేవిధంగా డ్రింకింగ్ వాటర్ కూడా ఏదైతే సోర్స్ ఇష్యూ ఉంది ఆ సోర్స్ ఇష్యూని కూడా సాల్వ్ చేసి రెండో లైన్ కూడా పూర్తి స్థాయిలో ఎక్సైజ్ చేస్తూ వాళ్ళకి కాగునీటి సమస్య కూడా వెంటనే పరిష్కరించే అవకాశం ఉంది అయితే ఈ రకంగా మేము గ్రామాల్లోకి వెళ్ళడం గ్రామాల్లో పెన్షన్ ఇవ్వడమే కాకుండా వాళ్ళ తాలకు సమస్యలు తెలుసుకోవడం కూడా చాలా మంచిదనే రోజు మా అధినేత ముఖ్యమంత్రి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు మాకు ఈ రకంగా ఆదేశించడం జరిగింది ఖచ్చితంగా ఈ ఈరోజు నిరుపేదలందరికీ కూడా చేయుతను కల్పిస్తున్న గవర్నమెంట్కి అలాగే మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారికి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకో తెలుసుకోవాలని కోరుకుంటున్నాను